ప్రజాస్వామ్యానికి పాతరేసి ప్రలోభాలకు జాతర చేస్తూ డబ్బు, మద్యం, బంగారం లాంటి ప్రలోభాలతో ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలక పాత్రను పోషించే ఎన్నికల ఓట్లను అంగడిలో అమ్మే సరుకులా కొంటూ భవిష్యత్తులో సామాన్య మానవుడు నిలబడలేని బాబా సాహెబ్ అంబేద్కర్ కలలు కన్న సామాన్యులకు పేదవారికి రాజ్యాధికారం అన్న ఆశయాన్ని నిర్వీర్యం చేస్తూ దౌర్భాగ్య నీచ నికృష్ట దిగజారుడు విధానాలకు తెరలేపిన ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఉప ఎన్నికగా గిన్నిస్ రికార్డ్స్ లోకి ఎక్కిన మునుగోడు ఉప ఎన్నికపై తిరుగుబాటుతో ఆచార్య డాక్టర్ maddela_shiva_kumar. నవ్విపోదురు గాక నాకేటి సిగ్గు. మునుగోడు ఉప ఎన్నికల్లో వేస్తున్నారు ప్రజాస్వామ్యానికి శాశ్వతమైన పాతర. డబ్బు, మద్యం, బంగారం లాంటి ప్రలోభాలతో చేస్తున్నారు చరిత్రహీన జాతర. ఉప ఎన్నిక రాగానే అన్ని రాజకీయ పార్టీలకు ఆయుధంగా మారింది మునుగోడు. కాని ఏ ఒక్క పార్టీకి కానరావడం లేదు ప్రజలు కోరుకుంటున్న అసలు సిసలైన జనగోడు. శవాలపై పేలాలు ఏరుకునేలా అడ్డదారిలో అధికారం కోసం ఆవు రావు మంటున్నాయి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు. గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలలో ఆరితేరి ఓటర్లను మభ్యపెట్టడంలో డాక్టరేట్లను పొందిన మాయల మరాఠీలు ఎన్నికలలో అక్రమాలను, అరాచకాలను, అవినీతిని, ప్రలోభాలను అరికట్టవలసినది the great ఎన్నికల వ్యవస్థ, పోలీసు వ్యవస్థ. అవి మనదేశంలోని అన్ని అస్తవ్యస్త వ్యవస్థలలాగానే కేవలం అన్నిటినీ చూస్తూ ఒక బొమ్మలాగా నిలబడి ఉండడం వలననే ప్రజలకు ఈ దురవస్థ. మునుగోడులో డబ్బుల కట్టలు గుట్టలుగా పేరుకున్న మద్యం, ఏరులై పారుతున్న బంగారం, తళతళమంటూ పట్టపగలే పంపిణీ జరుగుతున్న ఎన్నికల వ్యవస్థ, పోలీసు వ్యవస్థ అవస్థ పడుతూ చూస్తున్నది చోద్యం. ఈ అతిశక్తివంతమైన వ్యవస్థలు తన మహాశక్తితో మునుగోడులో జరుగుతున్న అవినీతి, అక్రమాలను, అరాచకాలను, ప్రలోభాలను అరికట్టే చర్యలు మాత్రం పూజ్యం. ఎన్నికలు వస్తే తప్ప ప్రజల ముఖం చూడని ఈ ఘనత వహించిన రాజకీయ పార్టీలు కురిపిస్తున్నాయి ఓటర్లపై తీయ తేనీయల మూటలు. అసలు నైతిక విలువలు అంటే ఏమాత్రం తెలియని ఈ అవినీతి అక్రమాల రాజకీయ పార్టీలు వల్లిస్తున్నాయి ఓటర్లకు నికాసైన నీతి మాటలు. నేటి రాజకీయ పార్టీలకు ఏమాత్రం లేవు మంచితనం, మానవత్వం, సేవా తత్పరత, నైతికతతో కూడిన విలువలు. డబ్బు కోసం అడ్డమైన గడ్డి తింటూ రంగులు మార్చే ఆసరవెల్లిలా, జంపు జిలానీలలా క్షణానికో పార్టీ మారుస్తూ విడుస్తున్నారు వారి వంటిపై వలువలు.
ఒకప్పుడు సామాజిక చింతనతో, దేశభక్తితో, నైతిక విలువలతో ప్రజల సంక్షేమం కోసం ఏర్పడింది రాజకీయం. కాని నేడు ధనపేక్ష, కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, మోసం, ద్వేషం, అధికారం కోసం దేనినైనా విడిచి వేసే నేటిది రాజకీయం కాదు, రంజకీయం. తాను విషపురుగుల జాతికి చెందిన దాని నని తెలియపరుస్తూ తన విషంతో వ్యక్తిని హతమాస్తుంది కట్లపాము. కాని నీతి, నిజాయితీ, సేవా తత్పరత అనే ముసుగులో వేషధారణలో మొత్తం ఈ వ్యవస్థనే హతమారుస్తున్నది డబ్బుల కట్టలపాము. నేడు నడుస్తున్నది రాజకీయం కాదు, రాజకీయమనే ముసుగులో మహామహులైన పెద్దలు చేస్తున్న ఘరానా వ్యాపారం. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి తెలిసినా కూడా సిగ్గు లేకుండా ప్రలోభాలకు లొంగి నోటుకు ఓటును తాకట్టు పెట్టి పిరికిపందలైన ప్రజల వలన బాహాటంగా శాశ్వతంగానే నడుస్తున్నది వారి నీచ వ్యవహారం. సామాన్యుడు సైతం రాజ్యాధికారాన్ని పొందాలని ఓటు హక్కును వజ్రాయుధంగా బాబా సాహెబ్ అంబేద్కర్ రూపొందించిన ది మన గొప్ప రాజ్యాంగం. కాని ఆ మహానుభావుడి మహారాజ్యాంగానికి తూట్లు పొడిచి అన్ని రంగాలను కలుషితం చేసి కలిగిస్తున్నారు రాజ్యాంగ హక్కులకు భంగం. ఈ మునుగోడు ఉప ఎన్నిక అన్ని విలువలను కాలరాస్తూ సాగుతున్న ప్రపంచంలోనే ఖరీదైన ఎన్నిక ఈ మునుగోడు ఉప ఎన్నిక పుణ్యమా అంటూ భవిష్యత్తులో ప్రజాస్వామ్యానికి పుట్టగతులు లేని భయంకరమైన చావు తప్ప వేరే మార్గం లేదిక. ఈ ఎన్నికలలో అడ్డదారిలో ఓట్లు పొందడం కోసం ఓటర్ అన్నను దేవుడుగా కొలుస్తూ పూజలు పునస్కారాలు చేస్తూ గెలిచే దాకా కూర్చోబెట్టుకుంటారు. నెత్తిపైన అడ్డదారిలో గెలిచినాక అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, అరాచకాలు చేస్తూ నియోజకవర్గ ప్రజల ధనమాన ప్రాణాలను లూటీ చేస్తూ కోట్లు సంపాదిస్తూ వద్దన్నా సరే కూర్చుంటారు ఐదు సంవత్సరాలు మన నడి నెత్తిమీద. మునుగోడు ఉప ఎన్నికల్లో ఓటుకు ఏభై వేల రూపాయలు, కేసుల నిండా మందు బాటిళ్లు, తులం బంగారం ఇస్తున్న నాయకులలో తీసుకుంటున్న ఓటర్లలో ఏమాత్రం కానరాదు సిగ్గు. చిత్రవిచిత్రాల అలవికాని వరాలతో కుతంత్రాల పాలిటిక్స్ను వెదజల్లుతున్న మునుగోడులో ఎక్కడ చూసినా పెగ్గు తప్ప ఏమాత్రం కానరాదు సిగ్గు ఎగ్గు. ఆఖరి దశలో తెరపైకి వచ్చింది ఎవరూ ఆశ్చర్యపోలేని ఎమ్మెల్యేల కొనుగోలు. ఆ భగవంతుడి కే తెలియాలి అందులోని నిజా నిజాలు, అసలైన గోలుమాలు. తిండి లేక చెత్తకుండిలోకి విసిరిన విస్తరి కోసం ఆశగా ఒకడు చూస్తుంటే కోట్ల సంపాదనే ధ్యేయమైన శ్వాసగా బ్రతుకుతున్నాడు మరొకడు. ఉండటానికి గూడు కోసం బెత్తెడు జాగా కావాలని ఒకడు ఏడుస్తుంటే వేల లక్షల ఎకరాలకు అధిపతిగా మరొకడు ఘరానాగా జీవిస్తున్నాడు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు దాటినా పేదరికంతో అలమటిస్తూ అవినీతి అక్రమాలతో రెచ్చిపోతూ కులం పేరిట మతం పేరిట విద్వేషాలతో పెట్రేగిపోతూ విశ్వంలోనే అత్యున్నత ప్రజాస్వామిక దేశంలో ఎటు వెళ్తున్నాం మనం? అంతరిక్షంలోకా? ప్రతి మనిషి మరియొకని దోచుకుంటూ తన స్వార్థం తన సౌఖ్యం చూసుకుంటూ ప్రేమ లేకుండా, మంచితనం లేకుండా, మానవత్వం లేకుండా, పరోపకారం లేకుండా, త్యాగాలు లేకుండా కేవలం భోగాలకే పరిమితమై మనం పయనిస్తున్నది అదవ్ పాతాళంలోకా? ఈ అసమానతలన్నీ రూపుమాపబడి అందరూ సంతోషంతో, సమాన స్వాతంత్రంతో, సమాన హక్కులతో జీవించే సమ సమాజం రావాలంటే మరొకమారు యేసుక్రీస్తు, బాబా సాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబాపులే, గౌతమ బుద్ధ, అల్లూరి, భగత్ సింగ్, కొమరం భీం, స్వామి వివేకానంద లాంటివారు మళ్లీ పుట్టేదెలా? ఈ అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు, అవినీతి, దోపిడి, దుర్మార్గాలు, దురాగతాలు, హత్యలు, మానభంగాలు, పేదవాడు పెద్దవాడు అనే అంతరాల నుండి ఈ సమాజం గట్టెక్కేదెలా? అన్యాయమా వర్ధిల్లు, అక్రమమా విస్తరించు, అవినీతి రాజ్యమేలు, అసమర్థత ప్రజ్వరిల్లు, మేరా భారత్ మహాన్, బంగారు తెలంగాణ మా వర్ధిల్లు, నవ్విపోదురు గాక నాకేటి సిగ్గు. చివరగా మానవత్వపు మధుర సినీ గీత రచయిత సిరివెన్నెలగారి గీతాన్ని గుర్తుచేస్తూ నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోని కడుగు ఈ మారని జీవోత్సవాల్ని. మారదు లోకం, మారదు కాలం, ఈ లోకం మీ వంటి వాళ్ల కొరకే ఉంది, ఈ శోకం నా వంటి వాళ్లకే మిగిలింది. ఎన్నటికీ మారకుండా నానాటికి పతనమవుతున్న నేటి సామాజిక హీనస్థితికి మంచితనం, మానవత్వం, ప్రేమ, పరోపకారం, త్యాగం, సేవా తత్పరత ఏ మాత్రం లేకుండా దుర్మార్గం, దుష్టత్వం, వేషధారణ, ద్వేషం, అసూయ, మోసం, కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, పదవిపై వ్యామోహం, ధనంపై వ్యామోహం, మేలు పొంది కీడు చేయడం, తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దడం, అమృతాన్ని త్రాగి విషాన్ని చిమ్మడం, ఒకటి బోధిస్తూ మరొకటి ఆచరించే ద్వంద్వ నీతిపై మూగ్యమైన మానవతా విలువలపై స్పందిస్తూ రోదిస్తూ తిరుగుబాటు చేస్తూ మునుగోడు ఛీ పాడు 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 ఆవేశం, ఆక్రోశం, ఆగ్రహం, ఆక్రందనలతో ఆచార్య డాక్టర్ maddela_shiva_kumar.